దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి ఒక డౌట్ అడిగారు రాజుగారు కర్మేలు ప్రార్థనలో. డౌట్ ఏమిటి అంటే, బైబిల్లో దేవుణ్ణి చూచేము అనేది ఉంది, మరి యోహాను సువార్త ఒకటి పద్దెనిమిదిలో దేవుడు కుమారుని ద్వారా బయలుపరిచెనని ఉంది. ఇంతకీ దేవుడు కుమారుడు బయలుపరిచారా, లేకపోతే వీళ్ళు ముఖాముఖిగా చూచేమనే వాక్యాలు కూడా బైబిల్లో ఉన్నాయి. ఇది విషయంలో వాస్తవం ఏమిటి? చాలా మంది దేవుణ్ణి చూడలేరు, చూడలేరు, చూడలేరు అనే మాట చాలా మంది చెప్తూ ఉన్నారు. ఇంతకీ బైబిల్లో సత్యం ఏమిటి? అర్థమైన వాళ్ళు చూడండి ఒకసారి, దేవుని స్తోత్రం చెప్పండి. మీకు అర్థమైందా? బైబిల్లో చూసారని ఉంది, చూడలేదని పౌలు భక్తుడు చెప్పారు. రక్షణ జీవితంలో కొన్ని సత్యాలను మనం గ్రహించకపోతే రక్షణ పోగొట్టుకుంటాం. రెండే రెండో తెస్సలోనికలకు రాసిన పత్రిక, బైబిల్స్ ఉన్నవారు తెరిచి చూడండి వాక్యం అక్కడ రాసుకొని రేపు పొద్దున్నది ఎవరైనా అడిగితే సమాధానం చెప్పండి. అసలు ఏ విషయానికైనా సత్యం ఏంటో పునాది. రెండవ తెస్సలోనిక రాసిన పత్రికలో పునాది వాక్యంగా ఒక మాట చెప్తాను. రెండవ తెస్సలోనికలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మనం చూస్తే అక్కడ పౌలు భక్తుడు తెస్సలోనిక సంఘానికి రాస్తూ పదమూడులో ఒక మాట అన్నాడు చూడండి.
ప్రభువు
ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా,
ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలన,
ఆత్మ మిమ్మను పరిశుద్ధపరచుట వలన,
మీరు సత్యము నమ్ముట వలనను
మీరు సత్యం నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును కొనెను గనుక
రక్షణ పొందుటకు ఏర్పరచుకొనెను. మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞత.
ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులై ఉన్నాం. దైవజనుడు స్థానిక సంఘాన్ని బట్టి కృతజ్ఞత చెల్లించాలి అంటే వాళ్ళు పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధ జీవితం కలిగి ఉండాలి. లేకపోతే పరిశుద్ధత లేకపోతే రక్షణ పోగొట్టుకునే ప్రమాదం ఉంది.
రక్షణ జీవితంలో బాప్తిజం పొందేశాం కదా అనుకొని ఒకవేళ భ్రమలో బ్రతుకుతున్నారేమో కానీ, పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధ జీవితం, మనం ఎలా పరిశుద్ధులుగా మనం ఉండలేం. పరిశుద్ధాత్మను పొందుకోవడం వల్ల మనం పరిశుద్ధులుగా చేస్తాడు ఆయన. రెండవది, సత్యము నమ్మకపోతే రక్షణ పోగొట్టుకుంటాం. ఏమిటా సత్యం అంటే చాలా సత్యాలు ఉన్నాయి. ఇప్పుడు అడిగిన ప్రశ్నలో దేవుని చూచారా చూడలేదా అనే విషయాన్ని మనం తీసుకోగలిగితే, బైబిల్లో యాకోబును గూర్చి చెప్పిన మాట ఏమిటంటే, యాకోబు గూర్చి ఆదికాండములో మనం చూస్తే, ఆదికాండము ముప్పై రెండు అనుకుంటాను నేను. ఆదికాండం ముప్పై రెండులో యాకోబు భక్తుడు గూర్చి ఈ మాటలు రాయబడ్డాయి. యాకోబు ముప్పై మూడులో మనం చూస్తే ముప్పై మూడులో మనం చూస్తే ఏమని రాయబడి ఉందంటే, దేవుని గూర్చి ముప్పై రెండు ముప్పై మూడు కాదు ముప్పై రెండులో చూస్తే ముప్పయో వచనములో ఏమనుందంటే, యాకోబు నేను ముఖాముఖిగా దేవుణ్ణి చూచి తిని అయినను ఆ ఆ స్థలమునకు ఏం పేరు పెట్టారు? పెనుయేలు అంటే అర్థం ఏంటి? దేవుని ముఖం అని పేరు పెట్టారు. అప్పట్లో దేవుని చూస్తే చనిపోతారన్న విషయము ఒక నానుడి ఉండింది. అంతేకాదు, మోషేను గూర్చి లేఖనం ఇదే చూడండి దేవుని సంగమా, నిర్గమకాండములో రాయబడిన మాట చూడండి దయచేసి. నిర్గమకాండములో ముప్పై మూడు దయచేసి ముప్పై మూడు పదకొండులో మనుష్యుడు తన సహో స్నేహితునితో మాట్లాడినట్లు ముఖాముఖిగా మాట్లాడుచుండెను అనే మాట ఉంది. ఇంకా మనం చూస్తే చూడండి, సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం, దేవుడే సాక్ష్యమిచ్చాడు ఏడవ వచనములో,
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు,
నేను గూఢభాగము కాదు,
నేనేదో మార్మికంగా మర్మాలతో గూఢభావంతో మాట్లాడటం లే మాట్లాడను.
దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడు.
దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. ముఖాముఖిగా నేను మాట్లాడతాను దర్శనమిచ్చి, అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును అనే మాట ఉంది బైబిల్.
నిదానించి
ఇలా చాలా మంది యోబు ఏమంటాడంటే దేవుని ముఖా ముఖాముఖిగా చూచానన్నాడు యోబు. భక్తులు దేవుని చూచినట్లు బైబిల్లో రాయబడి ఉంది. కానీ మొదటి తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక ఆ ఆరో అధ్యాయం పదహారో వచనములో మనం చూస్తే, సమీపించరాని తేజస్సులో
సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు
ఆయన మాత్రమే వసించుచు
అమరత్వము అమరత్వము గలవాడై
అమరత్వం గలవాడై ఉన్నాడు.
ఉన్నాడు. మనుషుల్లో ఎవడునూ ఆయన చూడలేదు,
మనుషుల్లో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవడునూ చూడనేరడు.
ఎవడునూ చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావం కలిగి ఉన్నది
ఆయనకు ఘనతయు
శాశ్వతమైన ప్రభావం కలిగి ఉన్నది.
ఎవ్వరు మనుషుల్లో ఎవ్వరు ఆయనను చూడలేదనే మాట రాయబడి ఉంది. అదే పౌలు భక్తుడు మళ్ళా ఏమని రాశాడు చూడండి. అదే పౌలు భక్తుడు రాస్తూ అపోస్తులు కార్యముల్లో మనం రాస్తూ అదే పౌలు భక్తుడు మనం చూడగలిగితే చూడండి, అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యముల్లో మనం చూస్తే అక్కడ సౌలు భక్తును గూర్చి సాక్ష్యం ఉంటుంది. ఇరవై రెండో అధ్యాయం అనుకుంటాను, ఇరవై ఒకటి ఇరవై రెండులో మనము చాలా స్పష్టంగా పౌలే విషయాన్ని చెప్పాడు. ఏమని చెప్పాడు చూడండి, పదిహేడో వచనం, ఇరవై రెండు పదిహేడు.
అంతట నేను
అంతట నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి ప్రార్థన చేయుచుండగా పరవశుడనై ప్రభువును చూచి తిని అనే మాట ఉంది.
దేవాలయంలో ప్రార్థన చేయుచుండగా పరవశుడై ప్రభువును చూచితిని.
అదే పౌలు దేవుణ్ణి ఎవరు చూడలేరనే మాట ఉంది. ఇంతకీ చూసారా చూడలేదా అంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఆన్సర్ చెప్తుంది. ఇటు కొత్త పాత నిబంధనకు యోహాను సువార్త
ఎవడునూ ఎప్పుడైనా దేవుని చూడలేదు.
ఆ ఏమని ఉందండి అక్కడ?
తండ్రి రొమ్మునున్న అద్వితీయ ఎవడునూ ఎప్పుడైనా దేవుని చూడలేదు.
ఎవడును ఎప్పుడైనా దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్మున అద్వితీయ కుమారుడే.
చూడలేదు. తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను.
అంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు డైరెక్ట్గా ఎవరు చూడలేరు. చూసిందల్లా కూడా ఏంటంటే అసంపూర్ణమైన మహిమతోనే చూశారు. సమీపించరాని తేజస్సులో ఎవరు ఆయనను చూడలేరండి, చూడనేరడు. అక్కడికి వెళ్ళడానికి అవ్వదు, సమీపించరాని మనం సమీపించలేం మనం.
కానీ యేసు ప్రభువు వారు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆయనే బయలుపరిచాడు. లేదు ఎవరైనా తండ్రిని చూసాము అంటే యోహాను సువార్త ఐదు అడ్డొస్తుంది చూడండి. మేము చూసాము అంటే అది అసంపూర్ణమే తప్ప సంపూర్ణము కాదు. యోహాను సువార్త ఐదో అధ్యాయంలో యేసయ్యే మళ్ళా చెప్పాడు చూడండి. యోహాను సువార్త ఐదో అధ్యాయములో మనము ఈ వాక్యాన్ని ముప్పై ఏడులో చెప్పాడు. ఏమన్నాడు? మరియు
నన్ను పంపిన తండ్రియే నన్ను
ఆ నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు, ఏ కాలమందైనను ఆయన స్వరం వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు అనే మాట రాయబడి ఉంది.
మీరు ఏ కాలమందు ఆయన స్వరం వినలేదు, ఆయన స్వరూపం చూడలేదు.
మరి చూచి మరి దేవుడైన యెహోవా ఆదాంతో మాట్లాడాడు, అబ్రహాంతో మాట్లాడాడు, ఇస్సాకుతో మాట్లాడాడు, మరి యాకోబు చూచాడు, భక్తులు మరి యోసేపు చాలా మందితో కలల్లో చూపించాడు. ఇవన్నీ ఎలా మాట్లాడాడు అంటే అద్వితీయ కుమారుడే అన్ని ఏం చేశాడు? తెలియజేశాడు. యోహాను సువార్త ఒకటి పద్దెనిమిది అద్వితీయ కుమారుడు అని చెప్పి కిందనేమన్నాడు? ఇంకొక మాటలో అద్వితీయ దేవుడు అనేది ఉంది. దేవుని గూర్చి దేవుడే బయలుపరచగలడు కానీ ఇంకొకరు బయలుపరచలేడు. కాబట్టి యేసయ్య దేవుడు అని ఇక్కడ మనకు నిరూపణ అవుతుంది. ఈ సత్యాన్ని గ్రహించకపోతే రక్షణ పోగొట్టుకునే ప్రమాదం ఉంది. ఇది సత్యం. యేసు దేవుణ్ణి చూచారంటే చూచిందంతా కూడా చూడండి దయచేసి. ఎక్కడో చూడండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో మాట్లాడుతున్నారు, అది విజయవాడలో. ఎక్కడ ఉన్న ఆయన్ని నేను ఇక్కడ చిన్న సెల్ ద్వారా చూడగలుగుతున్నాను, కొంతమంది టీవీ ద్వారా చూడగలుగుతున్నాను. డైరెక్ట్గా చూడట్లేదు కదా ఎవరు, అవునా కాదా? డైరెక్ట్గా ఎప్పుడైనా చూసారా మీరు? ఏమ్మా రాహేలు చూసావా డైరెక్ట్గా? డైరెక్ట్గా మోడీని చూసారా ఎవరైనా ఇక్కడ? మోడీని చూసారా? డైరెక్ట్గా అమిత్ షాని చూసారా ఎవరైనా? కానీ నేను నేను చూశానంటాను. ఎలా చూశానంటే టీవీలో చూశాను. పవన్ కళ్యాణ్ చూడొచ్చు, కానీ కొంతమందిని మనం టీవీలోనే చూడగలుగుతాము, బయట మనము చూడలేము. అలాగే ప్రెసిడెంట్, మన ప్రెసిడెంట్ ఎవరున్నారు ఇప్పుడు మనకి? ద్రౌపది ముర్ము. ఆవిడని కూడా మనం వెళ్ళి డైరెక్ట్గా చూడలేము, కానీ టీవీ ద్వారా మనం చూస్తున్నాం. ఆవిడ ఏం చేస్తుందంటే పుష్కరాలకి అక్కడ దేనికో అది వెళ్ళి ఒక అది నావలో తయారు చేసి ఏవో నీటిలో వేస్తుంది ఆవిడ.
మన కుంభమేళా కూడా ఆవిడ వచ్చి వేస్తుంది కానీ టీవీలో చూశాను. అలాగే ఆ తండ్రి అయిన మహిమను, ఏ తండ్రి ఉన్నాడు, తండ్రి చిత్తం ఒకటి ఉంది, ఇవన్నీ ఎవరు మనకు తెలియజేశాడు? సెల్ ఎలాగైతే చూసామో, ఎలాగైతే గూగుల్ అనేది ఎలాగైతే ఉందో, ఎలాగైతే యూట్యూబ్ ద్వారా చూస్తున్నామో, అలాగా యేసయ్య ఏంటంటే ఒక యూట్యూబ్ ద్వారా అందరికీ తెలియజేశాడు. అందుకే ఆ మాట రాశాడు, ఎవరు దేవుణ్ణి చూడలేదు. చూసింది ఎవరంటే అద్వితీయ కుమారుడు ఏం చేశాడు? బయలుపరచడం అనే మాటకు ఇంకొక పదం ఏంటంటే ప్రత్యక్షపరచుట అని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రత్యక్షము, అక్షము అంటే కన్ను, అక్షం అంటే కన్ను. ప్రత్యక్షం అంటే అర్థం ఏంటంటే ఒక కన్ను అంటే ఒక కన్నులో ఉన్న ముఖం ఇంకో ముఖాన్ని ఏం చేస్తుంది? చూస్తుందని. ప్రత్యక్షత అంటే చూస్తున్నామన్నారు. కాబట్టి దానికి ఆన్సర్ అది. అంటే దానికి ఆన్సర్ ఏంటంటే దేవుణ్ణి ఎవరైనా చూసారా చూడలేదంటే చూసారో చూడలేదని చెప్పాలి. అదేంటండి ప్రశ్న అంటే ప్రశ్న అలాగే ఉంటుంది, బైబిల్ అలాగే ఉంటుంది. ప్రకృతి సంబంధికి అర్థం కాదు బైబిల్. రెండు రకాలు ఉన్నాయి ఏంటంటే ప్రకృతి సంబంధికి ఆత్మీయ విషయాలు అర్థం కాదు కాబట్టి ద్వంద్వ వైఖరి అంటాడు. పాత నిబంధనలో కానీ ఎక్కడ చూసినా సరే అది అసంపూర్ణంగా టీవీ ద్వారా చూడడమే తప్ప యేసయ్య బయలుపరిచాడు, అప్పటికప్పుడు అది తెలియజేశాడు. ఆదాం ఇలాగున్నాడు, అబ్రహాం ఇలాగున్నాడు అని దానిని బట్టి యేసు బయలుపరిస్తే మోషే ఆదికాండం రాశాడు, నిర్గమకాండం, అలా పంచకాండాలు రాశారు. అలాగా కొన్ని దేవుడు బయలుపరిస్తే యెహోషువ, ఇలా కొన్ని గ్రంథాలు దేవుడు రాశాడు. అలాగా బైబిల్ గ్రంథం మనకు ప్రత్యక్షత వల్ల మనకు బయలుపడింది. దేవుని స్తోత్రం. అరవై ఆరు గ్రంథాలు ప్రత్యక్షత గ్రంథం. భక్తులు ప్రత్యక్షత వల్లే రాశారు కానీ డైరెక్ట్ గా దేవుని దగ్గరికి వెళ్ళలేదు. దేవుడు ఇటువైపు వచ్చి యేసయ్య ఆ ఇది దేవుడి భూమి మీద దేవుని నామధేయం ఏం పేరు? మానవ నామధేయము యేసుక్రీస్తు ద్వారా బయలుపరిచెను. దీనికి ఆన్సర్ అది. దేవుని స్తోత్రం. రేపు ఎవరు అడిగినా మీరు చెప్పగలగారు ఈ రిఫరెన్స్లు చూపించి. పాత నిబంధన కొత్త ని- చూపించింది ఎవరు, చూసింది ఎవరు? సంపూర్ణ మహిమ కాదు, అది అసంపూర్ణమే. సంపూర్ణ మహిమ ఎక్కడుంది? సమీపించారని, అది ఎవరు చూడలేరు. పౌలు భక్తుడు చూశాడంటే అది అసంపూర్ణమే. పౌలు భక్తుడే రాశాడు ఏంటంటే అది ఎవరు మనం చూడలేదని. కాబట్టి ఈ ప్రశ్నకు మీకు జవాబు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైన వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రీతిగా మనం సమాధానం చెప్పాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతటితో ఈ ప్రశ్నను ఇక్కడ కట్ చేయండి.